హలో అందరికీ బాగా ఉపయోగపడే టిప్ అండి. మనం దోసపిండి కొద్దిగా మిగిలినప్పుడు లేదంటే బాగా పులిసిపోయినప్పుడు ఇంకా దాన్ని తినలేం కదా, అలాంటప్పుడు పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఇలా అయితే చెయ్యండి. కొద్దిగా మిగిలినప్పుడు దోసపిండిని దాంట్లో కొద్దిగా షాంపూ వేసేసేయండి. అలాగే ఏదైనా లిక్విడ్, విమ్ లిక్విడ్ అలా వేసేసేయండి. వేసేసి ఇప్పుడైతే మనకి స్టవ్ ఎక్కువగా వంటలు చేసినప్పుడు లేదంటే పిండి వంటలు చేసినప్పుడు ఎక్కువగా జిడ్డు జిడ్డుగా అయిపోయి అదే స్మెల్ వస్తూ ఉంటుంది కదా మనం చేసిన వంటలదే. అలాంటప్పుడు ఇలా దోసపిండి కనుక మన ఇంట్లో ఉంటే దీంట్లో షాంపూ అలాగే కొద్దిగా లిక్విడ్ వేసేసి ఇలా రుద్దేశామంటే మనకి నీట్గా అయిపోతుంది. ముందు చేసిన వంటలది స్మెల్ ఉండదు. అలాగే టైల్స్ కానీ ఇలా వాల్ పేపర్స్ కానీ రుద్దామంటే నీట్గా కొత్త దానిలో వస్తుందన్నమాట స్టవ్ అయితే. ఇది చాలా బాగా క్లీనింగ్ పర్పస్కి ఉపయోగపడుతుంది దోసపిండి. అలాగే మనకి స్టవ్ స్టాండ్లు కూడా కడుక్కోవడానికి వీలు ఉంటుందన్నమాట. గ్లాసులు ఏదైనా స్మెల్ వచ్చే గ్లాసులు అవి కడిగినా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you అండి.